చెప్పమంటారా? చెప్పాలా? పది సెకండ్లు ముందంజలో ఉన్నారు. అబ్బా,
इसका इसका गाना खराब था। గోవర్ధన ఉంది, గోవర్ధన వచ్చి గానా ఖరాబ్ చేయి.
నాలుగో రౌండ్ వెయ్యి అడుగుల దూరాన్ని రెండు నిమిషముల ముప్పై తొమ్మిది సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న ఎడ్ల జత కన్నా ఈ జత నాలుగో రౌండ్లో పదిహేడు సెకండ్ల వెనుకంజలో ఉన్నారు. బోయిన సీనయ్య గారు పొట్టేపాలెం వారి జత ప్రదర్శనలో కొనసాగుతున్నాయి.
అనా అనా
ए तू साइड आ।
ఐదో రౌండ్ పన్నెండు వందల యాభై అడుగుల దూరాన్ని మూడు నిమిషముల ముప్పై నాలుగు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఈ జత ఇరవై సెకండ్లు మాత్రమే ముందంజలో ఉన్నారు. ఆ అబ్బా,
आड़ा हट रहे तो।
हमारा
हाँ साइड अన్నా అల్లా తే తుమ్మిది.
सामी का सामी जा सामी जा जा तू।
పోలీరాల మధ్యలో దిగి ప్రదర్శన చేయాలండి. సూచన గమనించి ప్రదర్శన చేయాలా? సూచనలు అతిక్రమించవచ్చు, ప్రదర్శన నుంచి తొలగించడం జరుగుతుంది. ఆరో రౌండ్ వాటర్ లైన్ ఎక్కేసుకోవాలి సారథులు. పదిహేను వందల అడుగుల దూరాన్ని నాలుగు నిమిషముల ముప్పై సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న ఎడ్ల జత కన్నా ఈ జత చెప్పమంటారా? ఏం గోడ మీద బాబులు చెప్పాలా? ముప్పై సెకండ్ల ముందంజలో ఉన్నారు. మొదటి స్థానంలో కొనసాగుతున్న ఎడ్ల జత కన్నా కూడా ఈ జత ఐదో రౌండ్లో ఆరో రౌండ్లో ముప్పై సెకండ్ల వెనకంజలో ఉన్నారు.
బోయిన సీనయ్య గారు పొట్టేపాలెం నెల్లూరు రూరల్ వారి జత ప్రదర్శనలో కొనసాగుతున్నాయి.
జాకిర్ భాయ్
వీడియోలో మటు బాబా
ఏడవ రౌండ్ పదిహేడు వందల యాభై అడుగుల దూరాన్ని ఐదు నిమిషంలో నలభై మూడు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మీకు సమయం ఆఖరి నాలుగు నిమిషములు మాత్రమే. సమయం నాలుగు నిమిషాలు మాత్రమే.
क्वालिटी अच्छा जाता है इसका अम्मा चूता अभी क्या लौड़े क्वालिटी दिखा रही है।
इधर हो, साइड हो, हाँ बुर्का अल्लाह दे।
ఎనిమిదవ రౌండ్ రెండు వేల అడుగుల దూరాన్ని ఆరు నిమిషముల నలభై రెండు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న ఎడ్ల జత కన్నా ఈ జత చెప్పమంటారా ముప్పై తొమ్మిది సెకండ్లు మాత్రమే వెనకంజలో ఉన్నారు. అవకాశం ఉంది. బోయిన సీనయ్య గారు పోరాటం చేయాలా? పోరాడితే పోయేదేమో మిత్రమా, ఆఖరి సెకండ్ వరకు పోరాటం చేయాలా? మీకు సమయం రెండు నిమిషముల ముప్పై సెకండ్లు మాత్రమే. సీనయ్య గారు పోరాటం చేయాలా? మా హేమా హేమి సారథులు ఈ వేళ పోరాటం మామూలుగా ఉండదు. మీకు సమయం రెండు నిమిషములు మాత్రమే. తొమ్మిదో రెండు రెండు వేల రెండు వందల యాభై అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషముల పది సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. బోయిన సీనయ్య గారు పొట్టేపాలెం వర్జిత ప్రదర్శనలో ఉన్నాయి.
సూచనలు గమనించి ప్రదర్శన చేయాలా? మీకు సూచనలు గమనించి ప్రదర్శన చేయాలా సారథులు? మీకు సమయం ఒక్క నిమిషం మాత్రమే. కనిపిస్తుంది.